హాచి ధన్విక, చిట్టి తల్లి, Chinnari Dhanvika, అమ్ములు, నీకు ఒక పాట చెప్పనా? పాట వింటావా? వింటావా? ఇగో. హాచ్ దాయ్ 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 దాయే ధన్విక తల్లి రాయే. ఇగో నీకు మంచి పాట చెప్తా నేను. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మాని నీ పాదము, సురగురువులు అర్చించే సున్నిత నీ పాదము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మాని నీ పాదము, సురగురువులు అర్చించే సున్నిత నీ పాదము. రమావాణి సేవించిన రమ్యమైన పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. వేదన పొందిన జీవులు దరిచేర్చె పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము, భవబంధాలు బాపే బంగారు పాదము, అనురాగ పాశముతో అలరించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతగతులను నర్తించే పాదము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతగతులను నర్తించే పాదము. భక్తజనుల అశ్రువులతో రంజిల్లే పాదము, యోగేంద్రుల జపతపముల జ్ఞానమే నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము.
లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, అజ్ఞాన తిమిరాలను పాలద్రోలు పాదము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, అజ్ఞాన తిమిరాలను పాలద్రోలు పాదము. సుజ్ఞాన దీపములను వెలిగించే పాదము, మూడును జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. కోటి జన్మ పుణ్యఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులకు అందరాని పాదము. కోటి జన్మ పుణ్యఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులను అందరాని పాదము. వశిష్ఠాది దేవతలు వర్ణించే పాదము, హయగ్రీవ భగవానులు అర్చించే పాదము. నా జీవన గమ్యము భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరికి నే చేరేది శ్రీమాత పాదము, శరణన్న వారికి శరణము నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. అమ్ములు విన్నావా పాట? నేర్చుకుంటావా? ఓకేనా? ఇక్కడ చూడమ్ములు, చిట్టి తల్లులు. హాచి దాయ్ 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 దాయ్. ధన్విక అమ్మో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. హాచి దాయ్ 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 దాయ్. ధన్విక రాయే. మా ధన్వికకు ఈ పాట 2024 ఏప్రిల్ 13న వినిపించానన్నమాట. అత్త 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 అత్తలు.